Swaraj News కి స్వాగతం. మాకు చావే శరణ్యమంటూ భూ కబ్జాదారులతో వేగలేమంటూ మహిళ కన్నీళ్లు. వితంతు అని చూడకుండా దౌర్జన్యం, న్యాయం చేయాలంటూ స్టేషన్కు ఎస్హెచ్ఓకు ఫిర్యాదు. అయ్యా, మీకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నా, నాకు న్యాయం చేయండి. మీరు న్యాయం చేయకపోతే మాకు చావే శరణ్యం. కబ్జాదారుల నుండి బతకడం కష్టంగా ఉంది, మీరే దిక్కు అంటూ కమలపూర్ పోలీస్ స్టేషన్కు వచ్చి మహిళ కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఎస్హెచ్ఓకు హరికృష్ణకు ఫిర్యాదు చేసింది. బాధితురాలు అరుణ తెలిపిన వివరాల ప్రకారం కమలాపూర్కు చెందిన నిరుపేద పద్మశాలికి చెందిన తౌటం సూర్యప్రకాష్కు 1987లో ప్రభుత్వ పద్మశాలి బీసీ కాలనీలో 2 గుంటల ఇళ్ల స్థలాన్ని మంజూరు చేసింది. అనారోగ్య కారణాలతో సూర్యప్రకాష్ చనిపోగా భార్య అరుణ పిల్లలతో కలిసి కుటుంబ పోషణ కోసం మహారాష్ట్రలోని భీవండికి వెళ్లిపోయింది. అప్పటి నుండి ఇంటి స్థలం ఖాళీగా ఉండగా గత ఏడాది క్రితం నిల్వ నీడ కోసం అరుణ ఇంటి పనులు చేపట్టేందుకు సిద్ధం కాగా స్థానిక ఎస్సీ కాలనీకి చెందిన పులి రాజు అనే వ్యక్తి భయభ్రాంతులకు గురి చేసి మహిళ అని కూడా చూడకుండా ఇబ్బందులకు గురి చేశాడని, భూమి నాది అంటూ బెదిరించాడని, చివరకు 50,000 డిమాండ్ చేస్తే అంత డబ్బు ఇవ్వలేని నేను భయంతో వెళ్లిపోయానని తెలిపింది. మళ్లీ వాళ్ళ ఇల్లు కట్టుకునేందుకు ప్రొక్లైన్తో పనిచేస్తుండగా ఆ వ్యక్తికి సంబంధించిన అనుచరులు రవీందర్ అనే వ్యక్తి ఫోన్ చేసి బెదిరించడంతో ప్రొక్లైన్ పనులు నిలిపివేశారని, మా భూమిలో ఇల్లు కట్టుకుంటుంటే ఇలా కబ్జా చేసి బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా కాలనీలోని గౌరీదేవి అనే మహిళను కూడా బెదిరింపులకు గురి చేశారని, మహిళలు అనేది చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని కన్నీళ్లు పెట్టుకుంది. అసలే భర్త లేక చాలీ చాలని పనులతో కుటుంబ పోషణ చేస్తూ ఉంటే మా భూమిని కబ్జా చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఏడుస్తూ స్టేషన్కి వచ్చిన మహిళ విషయాన్ని అంతా ఫిర్యాదులో పేర్కొని ఎస్హెచ్ఓ హరికృష్ణకు ఫిర్యాదు చేసింది. వెంటనే విచారణ చేపట్టి మాకు న్యాయం చేయాలని రెండు చేతులు జోడిస్తూ వేడుకుంటుంది. కాగా ఇదే విషయంపై బీసీ పద్మశాలి కాలనీకి చెందిన బాధితులు కలెక్టర్కు, సిపికి ఫిర్యాదు చేసిన కబ్జాదారుల ఆగడాలు ఏమాత్రం ఆగకపోవడంతో బీసీ కాలనీ కుటుంబాలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నాయని, నాకు న్యాయం జరగని ఎడల నా ఇంటి జాగలోనే నిరాహార దీక్ష చేస్తామని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తుంది.
ఫస్ట్ కమలాపురం. మేము కమలాపూర్కు చెందిన వాళ్ళమే. ఇక్కడ మా భర్త సూర్యప్రకాష్ రావు, అతనితోటి కొన్ని నాళ్ళు ఇక్కడ జీవించినాము. బ్రతుకు తెరువు ఇబ్బంది అవి భీవండికి వెళ్ళిపోయినాము. అక్కడే బ్రతికినాము ఇన్నేళ్ళు. 12, 13 సంవత్సరాల క్రితం ఆయన జరిగిపోయిండు. పిల్లలను చదివించుకుంటూ అక్కడే సాగించిన గత జీవితము. సంవత్సరం క్రితము ఇక్కడ ఇల్లు కట్టుకున్న మాకు సంఘం తరపున మా ఆయనకు సూర్యప్రకాష్ అతనికి సంఘం తరపున స్థలం ఇచ్చినారు. అందులో ఇల్లు కట్టుకుందామని సంవత్సరం క్రితం మొదలుపెట్టిన పని పడితే ఆ ఏసీ కాలనీ వాళ్ళు వచ్చి బెదిరించిండ్రు, చేయి కూడా లేవట్టిల్లు వాళ్ళు. అప్పుడు మాకు 50,000 ఇస్తే కట్టుకొని ఇస్తామని బెదిరించిండ్రు. అంత పులి రాజు వాళ్ళ బావ వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు బెదిరించినారు. అంత డబ్బు నేను ఎక్కడికి వెళ్ళి ఇస్తాను, కట్టుకున్నాడు ఎట్లా అవుతుంది అని నేను భయపడి వెళ్ళిపోయినా. 2-3 సార్లు వచ్చి బెదిరించిండ్రు వాళ్ళు పని చేస్తా అంటే కూడా. తర్వాత నాతోటి కాదని వెళ్ళిపోయినా మా అమ్మ వాళ్ళ ఇంటికే. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మా పద్మశాలి వాళ్ళు నాకు ఇట్లా హామీ ఇచ్చిండ్రు, నీకేం కాదు వచ్చి కట్టుకో, అప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిపోయినావు ఇన్ని రోజులు, ఇప్పుడు వచ్చి కట్టుకొని వాళ్ళు బలం ఇచ్చిండ్రు నాకు. అందుకని వచ్చి నిన్న వచ్చి పని స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈరోజు పుక్లింగ్ మిషన్ తోటి పని చేస్తుండగా వచ్చి పని ఆపిండ్రు, ఫోన్ చేసి పని ఆపించిండ్రు. సురేందర్, పుల్ల సురేందర్ అతను డ్రైవర్కు ఫోన్ చేసి పని ఆపించిండు. అది గౌరీదేవి అక్క ఇంటి దగ్గరికి పోయినా నేను, ఆమె కూడా నాకు చెప్పు రా అని అన్నది ఎవరన్నా వస్తే. అక్కడికి పోయేసరికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆమె మీదకి గొడవ పెడతాండ్రు. నేను పోయినా అక్కడికి, అది మాదే కదా అమ్మ ప్లేసు, ఎందుకు అట్లా గొడవ పడదాం, లేదా అది మాది మీకెక్కడిది అని నా మీద కూడా మెగపడ్డారు తల్లిదండ్రులు. మీరు కట్టుకునేది లేదు అసలు అని బెదిరించిండ్రు వాళ్ళు. తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వచ్చాం, కేసు అన్న పెడదాం, మరి ఇది ఎట్లా, నాకు న్యాయం జరగాలి కదా, నాకు ఇల్లు లేదు, పిల్లలను పట్టుకొని ఇక్కడ ఉందాం ఇల్లు కట్టుకుందామని వీళ్ళు బలం ఇచ్చిండ్రు కదా అని వచ్చిన. కానీ వాళ్ళు అడ్డుపడ్డారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేదానికి వచ్చిన నేను. మీరనే న్యాయం చేయగలరు, నా పేద కుటుంబం సంఘం తరపున అందరికీ న్యాయం చేయగలరని మనవి. నేను దండం పెట్టి వేడుకునేది ఏంటిదంటే, నాకు ఆ ప్లాట్ ఇప్పించి మా అందరికీ ప్లాట్ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఏమైనా బెదిరిస్తారు, నాకు ప్రాణం పోయే తీసే అవకాశం అనిపిస్తుంది వాళ్ళు మీద ఎగబడేటట్టుగా. అందుకని మీరు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను అందరి ఆఫీసర్లకు. లేకపోతే మీరు చేయకపోతే నా జాగా కాడ నేనే ఏం జరుగుతుందో నాకే తెలియదు ఇక.